Biggboss 9 తెలుగులో ప్రియ ఎలిమినేషన్తో కామనర్స్లో భయం అనేది పట్టుకుందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరు ఎలిమినేట్ అవుతారనే టెన్షన్ అయితే వాళ్ళ కనిపిస్తుంది. శ్రీజకైతే మరీ ముఖ్యంగా ఈరోజు జరిగిన ఇమ్యూనిటీ టాస్క్లో శ్రీజ నామినేషన్స్ నుంచి ఇమ్యూనిటీ అయితే పొందలేదు. శ్రీజ నామినేషన్స్లోకి వెళ్తే ఖచ్చితంగా ఎలిమినేట్ అవుతుందనే టెన్షన్ అయితే శ్రీజలో కలిగింది. తనతో పాటు మరొకరు నామినేషన్స్లోకి వస్తే తను సేఫ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని శ్రీజ నమ్మి ఆమెకు ఇమ్యూనిటీ పవర్ రాకుండా చేయాలని డిసైడ్ అయింది. అందుకే తన సపోర్టు ఆమెకు ఇవ్వడం లేదని చెప్పింది. ఇందుకే శ్రీజ ఎవరు నామినేషన్స్లోకి వస్తే సేవ్ అవుతుంది అనుకుంటుందంటే దివ్య నిఖిత. అందుకనే చివరిగా ఇమ్యూనిటీ టాస్క్ ఆడిన తనూజ, సుమన్ శెట్టి, దివ్య నిఖిత, ఫ్లోరాల్లో తనూజకి సుమన్ శెట్టికి ఇమ్యూనిటీ పొందడానికి అవకాశాన్ని కల్పించారు హౌస్ మేట్స్. శ్రీజ కూడా అదే రీజన్ చెప్పింది. దివ్య నిఖిత ఇమ్యూనిటీ 3 వారాలు పొందింది. నాలుగో వారం కూడా పొందినట్లయితే నామినేషన్స్లోకి వచ్చే అవకాశం లేదు. తను నామినేషన్స్లోకి వస్తేనే నేను సేవ్ అవుతానంటూ శ్రీజ కారణం చెప్పింది. మొత్తానికైతే ప్రియ ఎలిమినేషన్స్తో శ్రీజ వణికిపోతుంది. మరి శ్రీజ అనుకున్నట్లు దివ్య నిఖిత నామినేషన్స్లోకి వచ్చినట్లయితే శ్రీజ సేవ్ అవుతుందని మీరు అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.